ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rocky Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి పల్నాడు జిల్లా డివైఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి ఆంజనేయరాజు గారు ఉన్నారు. నమస్తే ఆంజనేయరాజు గారు.
నమస్తే.
నిన్నటికి ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి 100 సంవత్సరాలు, అదేవిధంగా హైదరాబాదులో మెట్రో రైల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నట్టుగా కొన్ని వార్తలు చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ సంబంధించి అంబేద్కర్ స్టడీ సర్కిల్స్లో ఉచిత శిక్షణ జీవో ఏదో కుదించినట్టుగా కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ముఖ్యంగా వీటన్నిటికంటే ముందు మనకి ఐబొమ్మ వెబ్సైట్కు సినిమాలు అమ్ముతున్నట్టు తెలుసుకున్న ఒక హ్యాకర్ని, అంటే ఆయన రిలీజ్ అయినటువంటి 1-2 రోజుల్లోనే ఐబొమ్మకి సినిమాలు అమ్ముతున్నాడు ఆయన, తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అసలు ఏంటి పరిస్థితి అసలు దీని గురించి?
అంటే వాస్తవానికి పైరసీ గురించి అంటే మెయిన్ సమస్య. ఈ పైరసీ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన సమస్య ఏం కాదు. ఇంటర్నెట్కి ముందు కూడా సీడీల రూపంలో కూడా పైరసీ జరిగేది.
ఓకే.
సో పైరసీ డిస్ట్రిబ్యూషన్ అది ఇంటర్నెట్ వచ్చిన తర్వాత పైరసీ అనేది నెట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక థియేటర్ ప్రింట్ స్టార్టింగ్లో ఎలాగంటే ఒక థియేటర్ ప్రింట్ కెమెరాలో షూట్ చేయడం, దాన్ని ఆన్లైన్లో పెట్టడం, మిగతా వాళ్ళందరూ చూడడం, ఈ ట్రెండ్ సెట్ అయింది. దాని తర్వాత ఐబొమ్మ అనేది యాక్చువల్లీ హెచ్డి సినిమాలు అంటే మన మిగతా వాళ్ళు అంతకుముందు ఎలా చేసేవాళ్ళు, థియేటర్లో షూట్ చేసి పెట్టేవాళ్ళు.
ఓకే. అది అర్థమయ్యేది, పైరసీ అని అర్థమవుతుంది, క్వాలిటీ ఉండదు, ఏదో మసక మసక జిగ్జాగ్గా ఉంటుంది అది.
ఈ పైరసీ అని అవుతుంది, పెద్ద క్వాలిటీ కూడా ఉండేది, మసక మసక ఉండేది, ఆ ఆడియో సమస్యలు ఉండేది, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడాల్సి వచ్చేది, ఇటు సమస్యలు ఉండేవి.
ఓకే.
ఐబొమ్మ అనేవాడు హెచ్డి మాత్రం పెడతాడు, అంటే ఓటీటీలో ఎలా వస్తుందో ఆ ప్రింట్ పెడతాడు.
ఓకే. ఓకే.
అది ఎట్లా చేస్తున్నాడు అంటే కొంతమంది హ్యాకర్స్ డైరెక్ట్ వీళ్ళ సినిమా వాళ్ళ సర్వర్లు లేకపోతే గవర్నమెంట్ వాళ్ళ సర్వర్లు హ్యాక్ చేసి దాన్ని ఈ సర్వర్స్లో పెట్టి ఐబొమ్మ దాంట్లో పెట్టి చేస్తూ ఉన్నారు. చాలాసార్లు దాన్ని బ్లాక్ చేయాలని ప్రయత్నాలు జరిగినా కానీ వాళ్ళ నెట్వర్క్ని బ్రేక్ చేయలేకపోయారు.
ఓకే.
ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు పట్టుకుంది ఏంటంటే 2 కోట్లు ఖర్చు పెట్టి ఒక 7 8 మందినో
అంటే ఇన్వెస్టిగేషన్ 2 కోట్లు ఖర్చు పెట్టారు వాళ్ళు.
2 కోట్లు ఖర్చు పెట్టారు.
ఎవరి హ్యాకర్ అని తెలుసుకోవడానికి.
అవును, కాకపోతే వాళ్ళు అసలు వాళ్ళని పట్టుకోలేకపోయారు. అది పెద్ద నెట్వర్క్ అనుకుంటా. 7గురినే పట్టుకున్నారు. అందులో వాళ్ళు ఎవరు అంటే రకరకాల హ్యాకర్స్ వాళ్ళు. వాడు కుదిరినట్టు హ్యాక్ చేసి తీసుకెళ్ళి ఎవరికో అమ్ముతారు. ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది, ఆ టెలిగ్రామ్ ఛానల్లో పెడతారు. అది ఎవరు తీసుకుంటాడు, ఏం చేస్తాడు అనేది తెలియదు.
అంటే వాళ్ళు చెప్పిన పని చేసే ఉద్యోగులు లాంటి వాళ్ళు అంతేగా వీళ్ళు దొరికిన వాళ్ళు.
అంతే వాళ్ళు, అంతే. గవర్నమెంట్ ఏం చెప్పిందని అంటే, పోలీసులు ఇంటర్వ్యూలో చెప్తారంటే, ఒక హ్యాకర్ వాడికి 22 years అట. వాడు ఏం చేసి ఒక్కొక్క సినిమాని $800 అమ్ముతున్నాడు. దాని ద్వారా $1,00,000 ఇప్పటి వరకు సంపాదించాడు.
ఓకే.
సో వెరీ ఇంటెలిజెంట్ వాడు, ఇంటర్ పాస్ అయ్యాడు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు, అంతే పాస్ అయ్యాడు.
ఆహా, ఓకే. ఈ చేసిన హ్యాకరు.
వెరీ ఇంటెలిజెంట్, గవర్నమెంట్ సైట్లు కూడా హ్యాక్ చేసాడు అని చెప్పేసి గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. But అసలు ఆ నెట్వర్క్ మెయిన్ హెడ్స్ ఎవరు వాళ్ళు ఇది అనేది ఇంతవరకు కనుక్కోలేదు.
okay. ఓకే.
సో ఎథికల్గా సంబంధించి అట్లా హ్యాక్ చేసి దాంట్లో పెట్టడం రాంగ్ విషయం. ఎందుకంటే గవర్నమెంట్ పర్మిషన్స్, అది వాళ్ళు డబ్బులు పెట్టి తీస్తున్నారు, ఆ డబ్బులు వాళ్ళకి రావాలి. కానీ the other side of the way మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మరి వీళ్ళు ఇల్లీగల్గా టికెట్ రేట్లు పెంచుకోవడాలు, ఇల్లీగల్గా లోపల తినే వస్తువులు రేట్లు పెంచుకోవడాలు ఇవి చూసి
అదేలే. అంటే ఇల్లీగల్ని లీగల్ చేశారుగా, చట్టబద్ధం చేశారు.
అంతే అంతే సార్,
అంటే అనైతికం, లీగలే కానీ మూరలు కాదు.
అంతే, మారల్ కాదు. అదే ప్యాకాట చెట్ల కింద ఆడితేనేమో నేరం, ఫోన్లో ఆడితేనేమో అప్రూవ్డ్ యాప్లో ఆడితేనేమో లీగల్.
అవును, లీగల్ అది చట్టబద్ధం అది.
సో చట్టబద్ధం. దీన్ని కూడా ఎలాగే చేశారు. సో గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, లేకపోతే మీ గవర్నమెంట్లో ఉండవాళ్ళు మీ ప్రాపకం కావాలి కాబట్టి మీ రేట్లు పెంచుకుంటా ఉంటే సామాన్య మానవుడు వాళ్ళ ఫ్యామిలీ వెళ్తూ 2-3 వేలు సినిమాకి అవుతుంటే ఆల్టర్నేటివ్ వే, చీపెస్ట్ వే ఉందో అది చూసుకుంటాడు.
ఓకే. ఐ బొమ్మలు చూస్తాడుగా.
అవును అవును.
ఓకే.
ఇక ఓటీటీలు కూడా చాలా రేట్లు పెంచేశారు. ఓటీటీ ఒకదాని సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంటే కనీసం 400-500 అవుతుంది. సో ఇంత రేట్లు పెట్టి చూసేవాళ్ళు ఈ దారికి వస్తారు. ఈ పోలీసులు కూడా, పోలీసులు చట్టం ఎలా పనిచేస్తారు, 2 కోట్లు ఖర్చు పెట్టి హ్యాకర్ని పట్టుకున్నారు.
ఓకే.
అంతేగాని జీవోలు పెంచేసి రేట్లు తగ్గించడానికి ప్రయత్నం అసలు ఎక్కడా సమస్య ఉంది? ప్రేక్షకులు సినిమా హాల్కి ఎందుకు రావట్లేదు? నువ్వు లీగల్గా 100, 150 టికెట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు థియేటర్ ఎక్స్పీరియన్స్ కోరుకుంటారు. పోయి ఆ డబ్బాలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్లో చూడాలని ఎవరు కోరుకోరు. 100 రూపాయలు కనుక నిజంగానే 100కి టికెట్, 100, 150 టికెట్ బయట దొరుకుతూ ఉంటే కామన్గా థియేటర్లో చూస్తారు.
ఓకే.
సో మూలాలను వదిలేసి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని బయట సమాజం, పోలీసులు దాన్ని నేరంగా చూసినా, ప్రభుత్వం నేరంగా చూసినా కానీ బయట సమాజంలో చాలా మంది వాళ్ళ మీద సాఫ్ట్ కార్నరే ఉంది,
సామాన్యుడికి అందుబాటులో ఉంది ఐబొమ్మ.
వాళ్ళ మీద సాఫ్ట్ కార్నరే ఉంది. నేను మీమర్స్ పేజీలు, మీమ్స్లో చాలా చోట్ల చూశాను, వాళ్ళ మీద సాఫ్ట్ కార్నరే ఉంది.
ఓకే.
హ్యాకర్స్ మీరు పట్టుకోలేరు, వీళ్ళ వల్ల కాదు, అది ఇది మీరు దేవుళ్ళు, ఇట్లాంటి రకరకాలుగా వస్తారని దాన్ని గవర్నమెంట్ కూడా ఆత్మపరిశీలన చేసుకొని ఎక్కడైతే రాంగ్ ఉందో దాన్ని సరిచేసి హ్యాకర్స్ని పట్టుకొని శిక్షిస్తే ఏ ఇబ్బంది లేదు.
రాజుగారు, మూవీ థియేటర్లో రిలీజ్ అయింది, ఓటీటీకి కొంత టైం ఉంటుంది, 1 month 2 months ఉంటుంది. అంటే రిలీజ్ అయిన సెకండ్ డేనో థర్డ్ డేనో వెంటనే వీళ్ళు ఐబొమ్మకు అమ్మేస్తారా మూవీని?
కొన్నిసార్లు ఫస్ట్ రోజే జరగవచ్చు, కొన్నిసార్లు ఫస్ట్ రోజే జరగవచ్చు.
ఈ డౌన్లోడ్ చేసి ఫస్ట్ రోజే.
ఇంకా హ్యాకర్ కట్టోడైతే రిలీజ్కి ముందే కూడా తీసుకురావచ్చు.
వీళ్ళు ఎందుకు ఊహించలా అంటే ఇవాళ థియేటర్ సినిమా రిలీజ్ అయింది, ఐబొమ్మలో ఫస్ట్ డేనో సెకండ్ డేనో వచ్చిన తర్వాత అది ప్రభుత్వ దృష్టికి వచ్చుద్ది లేదా నిర్మాత దృష్టికి వచ్చుద్ది అని హ్యాకర్లు ఆలోచించలేకపోయారా?
అది తెలిసిద్దండి, బట్ తెలుసుద్ది కానీ ధైర్యం ఖచ్చితంగా.
తెలుసుద్ది కదా, అయినా అంత ధైర్యం ఏంది, పుట్టుకోలేరనే? ఓకే.
ఇప్పుడు మీరు వికీలీక్స్ చూసారు. వికీలీక్స్ మీరు చూస్తే వాళ్ళు హ్యాకర్స్, జర్నలిస్టులు హ్యాకర్స్, రకరకాల ప్రదేశాల నుంచి వార్తలు సేకరించి బహిర్గతం చేస్తారు.
ఓకే.
ఆ వెబ్సైట్లో వస్తుంది కానీ దాని సోర్స్ ఏంటి, ఎవరు ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు, అది ఎక్కడి నుంచి వచ్చిందని కనిపెట్టలేం. వాళ్ళు దానికి సపరేట్ ఎన్క్రిప్షన్ మెథడ్స్ వాటిని వాడి చేస్తారు. ఇప్పుడు హ్యాకర్ని పట్టుకోవడం కూడా చాలా కష్టం. ఈ హ్యాకర్ని పట్టుకున్నాడు మెయిన్ వాడిని పట్టుకోలేదు, చూశారు కదా, ఎవరో అమ్మేవాడిని, ఇంకా అసలు వాడు తెలియలేదు.
ఓకే.
సో పట్టుకోలేరు అనేది ఒక నమ్మకం, అంతే, పట్టుకోలేరు అని.
వాళ్ళ నమ్మకం. ఓకే.
ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు మేము పట్టుకోగలమని వీళ్ళ నమ్మకం.
ఓకే.
ఓవరాల్గా అయితే ఏదో ఒక టైంలో దొరుకుతారు. బట్ హ్యాకర్ అనేవాళ్ళు ఒక లాంగ్ టర్మ్లో ఇంత సింపుల్ చేసేవాళ్ళు కాకుండా వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళ నెట్వర్క్ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఓకే.
సో the highest అది వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో పట్టుకోవడం కష్టమైన విషయం.
ఇప్పుడు హైదరాబాద్లో మెట్రో రైలుని ప్రభుత్వం స్వాధీనం చేసుకోబోతుంది, ఈ వార్త నిజమేనా? ఈ వార్త?
అవునండి. సో మెయిన్ హైదరాబాద్ మెట్రో రైలు చూస్తే మనకి ఎల్ఎన్టీ ప్రైవేటు సెక్టార్లో జరిగింది. 90% ఆఫ్ the share ఎల్ఎన్టీలో ఉంది, 10% గవర్నమెంట్కి ఉంది.
అవును.
10% ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్కి వాటికి ఇచ్చింది కాబట్టి. సో ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, రెండో ఫేజ్ ఎక్స్టెన్షన్ చేయడానికి ప్రభుత్వం ప్రపోజల్ పెడితే ఎల్ఎన్టీ ముందుకు రాలేదు. ఎల్ఎన్టీ ముందుకు రాలేదు, గవర్నమెంట్ కూడా పంపించు.
ఓకే.
గవర్నమెంట్ పంపిస్తే మరి పాల్గొంటారు అంటే ఎల్ఎన్టీ మాకు ఇంట్రెస్ట్ లేదు అని, ఎందుకంటే అప్పులు అవుతున్నాయి, మేము దాన్ని నడపలేకపోతున్నాం అని. సో రెండో ఫేజ్ నిర్వహించాలి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఏమైందని అంటే ఫస్ట్ ఫేజ్ ఏమో ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉండి, రెండో ఫేజ్ ఏమో ఇంకో కంపెనీ లేకపోతే గవర్నమెంట్ చేతిలో ఉంటే ఇబ్బంది అవుతుంది. సో మేము రెండో ఫేజ్కి అప్రూవల్ చేయం.
ఓకే.
ఆ కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఇక ఎల్ఎన్టీకి ఏ ఆప్షన్ లేదు. ఎల్ఎన్టీ వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ ప్రపోజల్ పెడితే మేము అమ్ముతాం, మేము అమ్ముతాం అన్నప్పుడు ఆ డీల్ చూడండి, డీలు 11,000 కోట్లు అప్పు ఎల్ఎన్టీది గవర్నమెంట్ భరించేటట్టు, ఆ అప్పు వీళ్ళు కట్టేటట్టు, ఇమీడియట్గా ఒక 4,000 కోట్లు మళ్ళా వాళ్ళకి ఎల్ఎన్టీ వాళ్ళకి చెల్లించేటట్టు కాకుండా
ఓకే. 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 మరలా 11,000 కాక అప్పు కాక అంటే 15,000 అప్పటికి, అంతేగా.
అంతే,
4,000 పే చేయటం, 11,000 అప్పు, 15,000.
అవును అవును, అప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారనేది ఈ ఓవరాల్గా వచ్చిన డీల్ అండి.
అంటే ఫస్ట్ ఫేజ్ ఒకరి దగ్గర, సెకండ్ ఫేజ్ మరొకరి దగ్గర ఉండటం సాధ్యపడదని, అంతేగా.
అంతే అంతే, ఎందుకంటే ఇంటర్లింక్ అయి ఉంటాయి కదా రెండు, అందుకని చేశారు.
ఓకే. సెకండ్ ఫేజ్ కిందకు ముందు రాంది ఎల్ఎన్టీ కంపెనీ.
ముందు నుంచి మనకు చెప్తుంది ఏంటంటే ఎల్ఎన్టీ వాళ్ళు ముందు నుంచి చెప్తుంది ఏంటంటే మాకు నష్టాలు వస్తున్నాయి, మేము దీన్ని నిర్వహించలేకపోతున్నాం, నష్టాలు వస్తున్నాయి.
ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా ఒక 700 కోట్లేమో నష్టం చూపించారు.
అంటే లాభం వస్తేనైనా ఎల్ఎన్టీ వాళ్ళు నడిపేస్తారు, నష్టం వస్తే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేస్తారా?
అదే అదే ఇప్పుడు అదే మీరు చూడండి, మీరు రీసెంట్ మన మొత్తం చూసుకున్నట్టయితే రీసెంట్ వాటిలో చూస్తే గవర్నమెంట్ తీసుకున్న కంపెనీస్లో చాలా తక్కువ వాటిలో ఇది ఒకటి, అంతేనా?
అదేగా.
ప్రైవేట్ వాళ్ళని గవర్నమెంట్ తీసుకున్నది ఇది ఒకటి.
అవును.
ఏ సిచ్యువేషన్లో తీసుకుంది? నష్టాలు వచ్చి మేము నిర్వహించలేమంట. అది నేను అది ఇక్కడ కాన్ఫ్లిక్ట్.
ఓకే.
ప్రైవేటైజేషన్ని నెత్తిన పెట్టుకొని తిరిగే నాయకులకి లేకపోతే ప్రభుత్వాలకి ఏంటంటే వాళ్ళు అంత ఎఫిషియెంట్ అయినప్పుడు మరి ఎందుకు రన్ చేయలేకపోయారు?
అంతేగా.
అంత ఎఫిషియెంట్ అయినప్పుడు వీళ్ళు ఎందుకు రన్ చేయలేకపోయారు? కొన్ని సంవత్సరాల తర్వాత మేము నడపలేము అని అంటే దాని ఆ భారం గవర్నమెంట్ ఎందుకు బేర్ చేయాలి? మరి ఇంకో ప్రైవేట్ కంపెనీ తీసుకోవచ్చు కదా, ఎందుకు చేయలేదు? అంటే నష్టాలేమో ప్రభుత్వీకరణ, లాభాలేమో ప్రైవేటీకరణ. ఏదైనా కంపెనీ లాభం వస్తే ఆ కంపెనీలు తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి షేర్లు, లేకపోతే చిన్నగా ప్రైవేటైజేషన్ చేయడం,
అంటే నష్టాలు వస్తే ప్రభుత్వానికి, లాభాలు వస్తే ఆ ప్రైవేట్ వ్యక్తులకి.
అదే విధానాలు కొనసాగిస్తున్నారు. మెట్రో రైల్లో మనకు క్లియర్గా కట్గా కనిపించింది.
ఓకే.
ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోవడం వల్ల మీరు జరగబోయే విషయాలు ఖచ్చితంగా మెట్రో రైలు టికెట్ రేట్లు తగ్గుతాయి, మెట్రో రైలు టికెట్ రేట్లు తగ్గుతాయి, ఎక్స్టెన్షన్ అవుతుంది, ప్రజలకే ప్లస్ జరగబోతా ఉంది.
ఓకే.
సో ప్రభుత్వ హయాంలోనే మేజర్ మేజర్ సంస్థలు అనేది ఉంటే ప్రజలకి అట్లాగే గవర్నమెంట్కి కూడా లాభం అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
ఓకే. అంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే లాభం ఓకే, కానీ ఇప్పుడు 15,000 కోట్ల పరిస్థితి ఏంటి? 11,000 కోట్ల అప్పు, 4,000 కోట్లు ఇమీడియట్గా ఎల్ఎన్టీ సంస్థకు చెల్లించాలి.
అవును, దాని పరిస్థితి నేను ప్రైవేటీకరణ చేసిన దానికి పాపానికి మూల్యం అంతే అనుకోడు, అంతే, ఆ పాపానికి మూల్యం అనుకోడు.
దీని పరిస్థితి ఏంటి? ఇది భారమేగా. ఈ 15,000 కోట్లు మూల్యం చెల్లించడమే. ఓకే. ఆంధ్రప్రదేశ్ సంబంధించి అంబేద్కర్ స్టడీ సర్కిల్స్లో ఉచిత శిక్షణ ఉంది, దానికి ఎందుకు జీవో ఇచ్చారు ఈ మధ్య?
సో ఒకటి సార్, మనకి అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ అని చెప్పేసి మేజర్ మేజర్ సిటీస్లో ఒకటి మన వైజాగ్, విజయవాడ, లేకపోతే తిరుపతి ఇట్లాంటి ప్రాంతాల్లో గవర్నమెంట్ స్టడీ సర్కిల్స్ నిర్వహిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అంటే ఉచిత కోచింగ్ లిటరల్ చెప్పాలంటే అది కూడా some kind of reservation, minority SC ST BC మైనారిటీలు ప్లస్ ఓసీల్లో కూడా బిలో పావర్టీ లేని వాళ్ళకి ఉచిత కోచింగ్ సెంటర్ ఇస్తా వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది అంతకుముందు.
అవును. ఉమ్, um, um. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
దాని తర్వాత ఒక 4-5 ఏళ్ళు ఆపేసారు దాన్ని.
ఉమ్,
మళ్ళీ 2021 ఆ టైంలో కాస్త పోరాటాలు అవి చేస్తూ అటు ఓపెన్ చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఓపెన్ చేసి కొన్నాళ్ళు కోచింగ్ రన్ చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ స్పెసిఫిక్గా ఇచ్చిన జీవో ఏంటంటే మేము వాటిని నిర్వహించలేము.
ఉమ్, ఉమ్,
మెయిన్ ఏంటంటే తిరుపతిలోది మిగతా ప్రాంతాల కంటే వైజాగ్లో మాత్రం కొంచెం బెటర్ రన్నింగ్లో ఉంది, అక్కడ ఎక్కువ మంది పని చదువుతున్నారు.
ఉమ్, ఉమ్,
సో అక్కడ ఇచ్చిన జీవోలో ఏంటంటే మేము దాన్ని నడపలేము, కేవలం ఒక 2 నెలలు మాత్రమే సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కోచింగ్ ఇస్తాం, మిగతా ఒక లాంగ్ టర్మ్ కోచింగ్ ఒక సంవత్సరము ఒక 6 నెలలు అట్లా ఇస్తాము అనేది తీసేసి కేవలం ఒక 2 నెలలు మాత్రమే ఇస్తామని చెప్పేసి ఒక జీవో ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా లాంగ్ టర్మ్ కోచింగ్ లేదు ఎక్కువ వాళ్ళకి.
లేదు, కేవలం 2 నెలలే కోచింగ్ జరుగుతుంది అనేది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సో దీనివల్ల ప్రైవేటు కోచింగ్ సెంటర్ లాభము ఒకటి, కాంపిటీషన్ మిస్ అవ్వట్లా.
అదే అవును.
ఇప్పుడు కాంపిటేటివ్ రేట్లు అంటారు కదా, అక్కడ ఫ్రీగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక రేటు పెట్టినప్పుడు వాడు ఆ కాంపిటేటివ్ రేట్ దాటి ముందుకు రాడు.
అవును. ఉమ్,
సో ఇట్లాంటి తగ్గితే ఏమవుతుంది, ప్రైవేటు కోచింగ్ సెంటర్లు పెరగడానికి అవకాశం ఉంది, డబ్బులు లేనివాడు అసలు కోచింగ్ లేదు, పాడు లేదు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నేను ఒక అభ్యర్థుల మధ్య ఫేర్ కాంపిటీషన్ అంటారు కదా, సమాన పోటీకి లేకపోవడానికి అవకాశం ఎక్కువ ఉంది.
అవును. అవును. ఉమ్, ఉమ్,
సో దీన్ని ప్రభుత్వం ఆలోచించి జీవోని వెనక్కి తీసుకొని ఉన్నవాటిని ఇంకా ఇంకా గుంటూరు కానీ ఇంకా చిన్న చిన్న సిటీస్ కూడా ఉన్నాయి, నరసరావుపేట లాంటి వాటిల్లో కూడా ఈ స్టడీ సర్కిల్స్ కనుక పెంచితే అభ్యర్థులకి అది ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కావచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అంటే ఇది కూడా ఒకటే.
అంటే డబ్బున్న వాళ్ళంటే కోచింగ్ సెంటర్లకు వెళ్తారు, డబ్బు లేని వాళ్ళు ఈ ఉచిత శిక్షణ ఉండదు కాబట్టి ఆ మేరకు నష్టపోతారు అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అంతేగా?
Correct sir. ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు కోచింగ్ ట్రై చేసే వాళ్ళ సంఖ్య చూస్తే టూ థింగ్స్ జరుగుతాయి సార్.
ఉమ్, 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 ఉమ్.
నాలాంటి బ్యాక్గ్రౌండ్లో వచ్చిన వాడికైతే గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలంటే నేను 3 ఏళ్ళు 4 ఏళ్ళు కోచింగ్ తీసుకోవాలి. వాడు నోటిఫికేషన్ ఎప్పుడు వేస్తాడో తెలియదు.
ఓకే. ఉమ్, ఉమ్,
సరే వెయ్యకపోతే మళ్ళీ ఫర్దర్ వెయిట్ చేయాలి, ఆలోపు నా వయసు అయిపోతూ ఉంటుంది. సో ఇంట్లో వాళ్ళు ప్రెషర్ ఎక్కువ ఉంటా ఉంటుంది. అప్పుడు నేనేం చేస్తాను, ఏదో ఏదో ప్రైవేట్ ఉద్యోగం ఉన్న దాంట్లో సెట్ అవుతాను.
ఉమ్. ఏదో పనికి పోవాలిగా. ఆ, అవును. ఉమ్,
సో గవర్నమెంట్ ఉద్యోగాల నోటిఫికేషన్ బట్టి మళ్ళీ మళ్ళీ కోచింగ్ తీసుకొని చేయాలి అని అంటే ఒక ఇల్లు గడిచి మినిమం స్టెబిలిటీ ఉన్న కుటుంబానికి తప్పితే వేరే వాళ్ళకి అవకాశం లేని పరిస్థితులు వచ్చాయి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
సో దీని మూలంగా అయితే టూ థింగ్స్ జరుగుతున్నాయి. డబ్బులు ఉన్న పిల్లలు గవర్నమెంట్ సెక్టర్లోకి వస్తున్నారు, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళు, లేదా ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం పొందే వాళ్ళ కుటుంబం నుంచి ఇంకొకళ్ళు ఉద్యోగం అవుతుంది.
ఉమ్, ఉమ్,
సాధారణంగా వచ్చేవాళ్ళు పర్సంటేజ్ తగ్గుతుంది. నేను మొత్తం వాళ్ళే వస్తున్నారు అనట్లేదు, బట్ జనరల్ పరిస్థితి ఒక సాధారణ గ్రామం నుంచి ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఆయనకి ఒక 4-5 ఏళ్ళు అచ్చం ఇంట్లో వాళ్ళే డబ్బులు పంపించి కోచింగ్ తీసుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ఎంత కష్టమైన పని,
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే కదా.
అవును. అవును.
సో గవర్నమెంట్ కనుక కోచింగ్ సెంటర్లు పెట్టి వీళ్ళకి అకామిడేషన్ ఇచ్చో లేకపోతే సెట్ చేస్తే కొన్నాళ్ళు వీళ్ళు కూడా ఫేర్ కాంపిటీషన్ అవడానికి అవకాశం ఉంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని ఉన్నదాన్ని కూడా తీసేసి అసలు కోచింగ్ అవ్వపో అంటే ఇది ఈ సమాన పోటీకి దూరం చేస్తుంది అభ్యర్థులను అనేది మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్. ఇప్పుడు డివైఎఫ్ఐ ఏమన్నా పోరాట కార్యక్రమం ఉందా దీని మీద ఏమన్నా?
ఈ కోచింగ్ సెంటర్లు ఓపెన్ చేయడానికి మేము అంతకుముందు 21లో ఓపెన్ చేయడానికి మేము గొడవ చేస్తూనే ఓపెన్ చేశారు.
ఆ. ఈ జీవో కుదింపు మీద ఏమన్నా?
దీని మీద ఖచ్చితంగా కార్యాచరణ మా రాష్ట్ర కమిటీలో కూడా మాట్లాడాను.
ఉమ్.
దీని మీద మళ్ళీ కార్యాచరణ కలెక్టర్ ఆఫీసుల దగ్గర లేకపోతే వైజాగ్ ఎక్కడైతే ముందు సెంటర్లు ఉన్నాయో వాటి దగ్గర అభ్యర్థులను కలుపుకొని మనకి ఈ కోచింగ్ వాళ్ళకు కూడా ఒక ఫోరం ఉంది, వాళ్ళని కలుపుకొని ఆందోళన చేస్తాం.
ఓకే. ఉమ్. ఓకే. ఆ. రాజుగారు, 9 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మద్యం ఆదాయం 2 లక్షల కోట్లు. ఇప్పుడు వైసీపీ దశల వారీ మద్యపాన నిషేధం చెప్పింది 2019 ఎన్నికలకు ముందు. కానీ 19 గెలిచిన తర్వాత వాళ్ళు దశల వారీ మద్యపాన నిషేధం లేకపోగా రేట్లు బాగా పెంచారు. అదేమంటే రేటు పెరిగితే తాగే వాళ్ళ సంఖ్య తగ్గుద్ది అనేది వాళ్ళు అప్పుడు చెప్పిన మాట. సరే, యథాతథంగా అప్పుడు మద్యం అమ్మకాలు 19కి ముందు కన్నా పెరిగినాయి. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా వాళ్ళు ప్రభుత్వ దుకాణాలు లేకపోతే వీళ్ళు వ్యక్తిగత దుకాణాలు ఇచ్చినప్పటికీ కూడా మద్యం పాలసీలో అసలు ఏంటి పరిస్థితి ఇద్దరిది? సామాన్య దగ్గర గుంజటమేనా ఇద్దరు?
సింపుల్, దాన్ని ఒక ఆదాయ మార్గంగా చూస్తున్నారు కాబట్టి నువ్వు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ సో రేట్లు సార్, మందు రేట్లు పెరిగిన ధర్నా ఎవడు చేయడు కదా, అది నమ్మకం.
ఉమ్. ఆ. ఓకే. ఆ, ఆ, ఆ.
అదొక నమ్మకం. ఒకవేళ చేసినా కానీ నైతికంగా తప్పు అంటున్నారు కదా సమాజంలో.
అవును అవును అవును.
సో అమ్మేవాడికి లేని సిగ్గు కొనేవాడిని ఏమంటున్నారు, కొనేవాడిని అరే సార్ నేను చేసేది రాంగ్ పనే, హానికరమే, కానీ మరీ అన్యాయంగా వసూలు చేస్తున్నారని ఎవరైనా పోయి సార్ కలెక్టర్కి ఒక అర్జీ ఇచ్చారనుకుందాం సార్ సోమవారం, ఇచ్చినా కానీ చెప్పినా కానీ ఏంది అసలు పిచ్చోడిలాగా ఉన్నావు, ఎన్ని సమస్యలు ఉన్నాయి వాటిని వదిలేసి దీన్ని అంటే ఈ నైతికత అడ్డం వస్తుంది కాబట్టి ఇక్కడ ఎంత పెంచినా కానీ ఇబ్బంది లేదు అనేది గవర్నమెంట్కి ఒక అష్యూరెన్స్ ఉంది.
ఆ, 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 ఆ. ఉమ్. ఆ, ఆ. ఎవరు లేరుగా. ఆ, ఆ, ఆ. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
దీని రెండు కాబట్టి ఓన్లీ ఆదాయ మార్గమే. మిగతా వివిధ సంక్షేమ పథకాలకి నేను డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఇది చాలా ఈజీగా ఉంది, గుంజడానికి చాలా ఈజీ నాకు.
ఓకే. ఉమ్. ఉమ్.
అంతకుముందు పెట్రోల్ రేట్లు కూడా వన్ ఆఫ్ the అవుతుంది. సో పెట్రోల్ కంటే ముందు ఇది
అంటే మద్యం బలహీనతను ఆసరా చేసుకొని సామాన్యుడి దగ్గర మద్యం పేరుతో గుంజటం అనేది వీళ్ళ లక్ష్యం.
అంతే అంతే అంతే. సో ఎన్ని మాటలు చెప్పినా కానీ ఆయన మద్యపాన నిషేధం అన్నాడు.
ఉమ్.
సో చివరికి ఓకే మనం చెప్పుకున్న నవరత్నాలకి ఇవ్వాలంటే ఈ ఉన్నదాన్ని ఆదాయం తీసేస్తే కష్టం అవుతుంది కాబట్టి నేను గవర్నమెంట్ సెక్టర్లో తీసుకొని రేట్లు పెంచేసి తక్కువ తాగేస్తారు అని చెప్పేసి ఏదో పెట్టుకొని ఆయన చేసి ఒక కాలం కొనసాగించాడు.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళు వచ్చి ఏంటంటే మేము నాణ్యమైన మద్యం అందిస్తాము, రేట్లు తగ్గిస్తాము అని చెప్పేసి ఏదో అరకొర ధరలు తగ్గించి, సో నాణ్యమైన అంటే వాళ్ళు ఏదో పిచ్చి కంపెనీలు అన్నారు, వీళ్ళు మంచిగా తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసి ఆదాయం చూస్తే లాస్ట్ ఇయర్ 9 ఏళ్ళతో పోలితే రికార్డు 29,000 కోట్లు.
ఓకే. ఉమ్. అవును.
టీడీపీ గవర్నమెంట్ హయాంలో 29,000 కోట్లు సంవత్సర ఆదాయం ఓన్లీ మద్యం మీద వచ్చింది లాస్ట్ వాళ్ళతో పోలిస్తే.
అవును. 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 ఉమ్. ఉమ్.
సో ఆయన రేట్లు పెంచినా కానీ వీళ్ళు రేట్లు తగ్గించామని చెప్పినా కానీ ఆదాయం పెరిగింది అని అంటే దీన్ని ఓన్లీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా చూస్తున్నారు అంటే ప్రజారోగ్యము లేకపోతే తరాలు పాడైపోతున్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్లో వెనక పడుతున్నాం అనేది ప్రభుత్వాలు ఎవరు ఆలోచించట్లేదని మనకు అర్థం అవుతా ఉంది.
ఉమ్. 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 అసలు మద్యం విషయంలో పిచ్చి మందు నాణ్యమైన మందు ఉంటుందా?
అంటే రకరకాలు సార్.
ఉమ్. ఆ.
ఒకటి కాస్ట్ని బట్టి డిస్టిలరీ మనకి దాన్ని ఏమంటారు ప్రాసెసింగ్ ఉంటుంది చూసారు,
ఓకే. అంటే ఎక్కువ హానికరము తక్కువ హానికరం ఉంటుందా మందులు ఏమన్నా?
ఆబ్వియస్లీ ఉంటుంది సార్, ఆబ్వియస్లీ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు స్పిరిట్ కలిపి అమ్ముతున్నారు అని అంటారు.
ఓకే. ఓకే. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మెయిన్ ఆల్కహాల్కి ఏంటంటే ఎంత ఎక్కువ రోజులు ఉంటే డిస్టిల్ ఏంది 8 years 10 years ఇట్లుంటే అదొక బాగా దాని ప్రాసెసింగ్ అవి ఒక టైప్ ఆఫ్ టేస్ట్ ఒక బెటర్ ఆరోగ్యానికి ఉంటుంది అనేది ఒక సూత్రాలు ఉన్నాయి.
ఉమ్. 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 ఆ. నిజమేనా ఎక్కువ నిలవన్న మందు బాగుంటుంది అనే మాట?
ఆబ్వియస్లీ కదా సార్.
ఆ.
ఇప్పుడు 100 ఏళ్ల బాటిల్స్ మీరు ఎయిర్పోర్ట్లోకి వెళ్తే 16 years, 18 years, 50 years.
ఆ. అదే నిజమేనా అంటున్నది ఆ మాట.
నిజమే నిజమే నిజమే.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మనకి కొన్ని వైన్స్ అయితే 100 years bottles ఉన్నాయి, అవి 10 లక్షలు 20 లక్షలు కాస్ట్ ఉంటాయి.
ఆ, ఆ. ఓకే. ఆ, ఆ.
100 years అంటే ఒక 100 years ముందు తయారు చేసిన మద్యం అనమాట.
ఆ, ఆ, ఆ.
సో ఇప్పుడు వీళ్ళు చీప్ అని చెప్పేది ఏంటంటే ఇప్పుడు 100కు 150కు 200కు అమ్మేది ఏంటంటే వీళ్ళు లాస్ట్ మంత్ తయారు చేస్తాడు, లేకపోతే 10 రోజుల ముందు తయారు చేస్తాడు.
ఓకే. ఉమ్. ఉమ్.
సో డిఫరెన్సెస్ ఉన్నాయి, ఆరోగ్యకరమైనవి, అనారోగ్యకరమైనవి, డైరెక్ట్ స్పిరిట్ కలిపి అమ్మేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో స్పిరిట్ అంటే ఒక కైండ్ ఆఫ్ లిక్విడ్ తీసుకొచ్చేసి స్పాట్లో అమ్మేవి ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఓకే. ఉమ్.
వాటిని ఏం తగ్గించలేదు వీళ్ళు.
ఉమ్.
ఇప్పుడు చీప్ లిక్కర్ అని చెప్పేసి అమ్మే వాటిలో 100 రూపాయల వాటిలో దాదాపుగా అలాంటివి అమ్ముతున్నారు.
ఉమ్.
వాటి వల్ల కల్తీలు జరుగుతూ ఉన్నాయి. సో నాణ్యం అని అంటే డబ్బులు పెరుగుతున్నాయి, డబ్బులు పెరుగుతున్నాయిలే కానీ ఉన్న 100లోనే నీకు నాణ్యం ఇస్తున్నారని అంటే అది క్వాలిటీ టెస్టింగ్లో తెలియాలి, అంత క్లియర్ కట్గా మనం చెప్పలేం.
నిజమేలే. ఆ. ఆ.
ఎక్కడైనా మరణాలు జరిగినప్పుడు మనకు అర్థం అవుతూ ఉంటుంది, ఎక్కడైనా మరణాలు జరిగినప్పుడు మనకు అర్థం అవుతూ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఈ రేట్లు పెంచితే ఇంకొక ఆల్టర్నేటివ్ ఆఫ్ the people కూడా చూస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య నాకు ఒక ఆయన పొద్దున్నే వచ్చి రోజు వచ్చేసారు ఇక్కడ స్టేడియం దగ్గరే మెడికల్ షాపు మనకు తెలిసిన ఆయన, ఒక ఆయన రోజు వచ్చి 2 దగ్గు మందు సీసాలు కొనుక్కోపోతాడట.
ఓకే.
ఎందుకు అన్నా అంటే 2 దగ్గు మందులు అంటే 2 దగ్గు మందులు ఒకటి 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది, రెండు తాగితే నాకు క్వార్టర్ కంటే ఎక్కువ ఉంటుందని అని రెండు రోజు కొనుక్కుంటున్నాడు.
ఓకే. రోజు దగ్గుమందు అవుతాడు.
రోజు దగ్గు మందు 2 బాటిల్ తాగుతున్నాడు. సో
అనారోగ్యం ఉండదు అది?
అనారోగ్యం అయింది. నిన్న వార్తల్లో కూడా ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు దగ్గు మందు వల్ల.
అదే అదే.
సో చాలా అనారోగ్యం. సో ఆయనకు మత్తెక్కాలి, తక్కువ డబ్బులు అవ్వాలి.
కానీ ఆయనకి ఎడిట్ అయ్యాడు అలా. ఓకే.
సో మీరు ఎవరు చెప్పారు మందు రేట్లు కనుక తగ్గితే ఈ లెక్కన పెంచితే మద్యపానం ఆపేస్తారని ఎవరు చెప్పారు?
ఓకే.
ఆయన దగ్గు మందు తాగుతున్నాడు ఒక ఆయన, ఒక ఆయన టించర్ తాగుతాడు, ఇంకొక ఆయన రకరకాల పేపర్ వైట్ని పిలిచే వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఆల్టర్నేటివ్స్ పెరుగుతాయి తప్పితే, సో అలవాటుని సామాజికంగా దూరం చేయాలి చెప్తే ఒక పద్ధతులు వాళ్ళకి ఏమంటారు, చిన్న వయసులోనే ఇది తప్పు పలాంది రైటు. ఇప్పుడు 21 ఏళ్ళలోపు మద్యం అమ్మకూడదు అని మనకు రూల్ ఉంది, ఎక్కడైనా అమలు అవుతుందా? అమలు అవుతుంది సార్. సార్ నిన్న గాంధీ జయంతి అమ్మకూడదు.
ఉండదుగా. అవును.
దొరకని ప్లేస్ ఏమన్నా ఉంటుందేమో చూడండి, ప్రతి బారు చూడండి ఓపెన్ చేసే ఉంది.
ఓకే.
I mean పక్క గేట్ నుంచి ఓపెన్ చేసో ఏదో ఒక రకంగా దొరుకుతూనే ఉంది.
okay.
నువ్వు చట్టం అమలు చేయకుండా చిన్నపిల్లలకు కూడా దగ్గరలో ఉంచి సినిమాల్లో కూడా చిన్నపిల్లలు 18 ఏళ్ల పిల్లలు చూడకని కూడా సినిమాలను కూడా అందరిని అలో చేసి వాళ్ళు అది చూసి ఏదో కొత్తగా ఉందని ట్రై చేసి ఎడిక్ట్ అవుతూ ఉంటే ప్రభుత్వం ఈ పాలసీలు అప్లై చేస్తా ఇట్లుంటే మద్య రేట్లు పెరక్క, అది మద్యం కొనేవాళ్ళు తాగేవాళ్ళు పెరక్క ఏమవుతారు? సో the government ఓవరాల్గా రూట్కి వెళ్ళి ఆ సమస్యని సాల్వ్ చేస్తే ఆబ్వియస్లీ ప్రజారోగ్యం బలపడడానికి, మద్యానికి బానిసలు అయ్యేవాళ్ళు తగ్గడానికి అవకాశం ఉంది.
ఓకే. సో ఆర్ఎస్ఎస్ ఆవిర్భావం నిన్నటికి 100 ఏళ్ళు. ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల ప్రస్థానాన్ని డివైఎఫ్ఐ ఎలా చూస్తుంది?
సార్ ఆర్ఎస్ఎస్ మనం స్వాతంత్ర పోరాటం సమయంలో సో రకరకాల మార్గాలు ఎంచుకున్న వాళ్ళు ఉన్నారు. స్వాతంత్ర పోరాటం జరుగుతున్నప్పుడు ఒకటి కాంగ్రెస్ ఒక లిబరేషన్ మోడల్ ఎన్నుకోవడం, లేకపోతే అందులో ఒక రైట్ వింగ్ వాళ్ళు ఆర్ఎస్ఎస్ హిందూ మహాసభ అంటే మత ప్రాతిపదికగా జనాలందరినీ కూడగట్టి ఒక నేషన్గా ఎదగాలని, లెఫ్ట్ వాళ్ళు సెక్యులర్ లేకపోతే సోషలిస్ట్ రాజ్యం రావాలని చెప్పేసి రకరకాల ధోరణులు ఉన్నాయి.
ఓకే. అవును.
సో ఇందులో ముఖ్యంగా చూస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు హిందూ మహాసభ టైంలో వచ్చి వీళ్ళు జనాలందరినీ ఒక మత ప్రాతిపదికన కూడగట్టి హిందువులందరం జాతిగా కలిసి ఉండాలి, ఇది హిందూ రాజ్యంగా ఏర్పడాలి అనేది ఒక సూత్రంగా ఏర్పడిన వాళ్ళు. పక్కన ముస్లిం లీగ్ అనేది ముస్లిం ప్రాతిపదికన ఒక దేశం ఏర్పడాలని చెప్పేసి వాళ్ళు ఏర్పడ్డారు.
ఓకే.
వీళ్ళు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకున్నారు. ద్విజాతి సిద్ధాంతానికి ఇద్దరు ఒకళ్ళొకళ్ళు మద్దతు ఇచ్చుకున్నారు. పాకిస్తాను ఇటు పక్క హిందుస్థాన్ రెండు దేశాలు ఏర్పడాలి, అక్కడ ఓన్లీ ముస్లింలు ఉండాలి, ఇక్కడ ఓన్లీ హిందువులు ఉండాలని చెప్పేసి వాళ్ళు ఒకళ్ళొకళ్ళు కోఆపరేట్ చేసుకున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మత మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు సెక్యులర్ డెమోక్రటిక్ కంట్రీగా ఏర్పడాలి అని చెప్పేసి డెసిషన్ తీసుకుని ప్రజలందరూ కూడా సెక్యులర్గా ఉండాలి అని చెప్పేసి అనుకోవడం వల్ల ఈ ఎక్స్ట్రీమ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళది ఆ ఆటలు చల్లలేదు.
ఓకే.
దానికి వీళ్ళు ఇట్లా చేస్తారా అని కోపంతో గాంధీని హత్య చేశారు.
ఓకే.
గాంధీని హత్య చేసిన తర్వాత మన అప్పుడున్న గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేసింది. దాని తర్వాత మళ్ళీ వీళ్ళు కాంప్రమైజ్కి వెళ్ళి లేదు లేదు మేము అట్ట చేయము, మేము కల్చరల్ ఆర్గనైజేషన్గా ఉంటాం, రాజకీయాల జోలికి వెళ్ళము అని బతిలాడుకొని బ్యాన్ తీయించుకొని మళ్ళీ 70s వచ్చిన దాకా ఏ రాజకీయంలోకి వెళ్ళలేదు. మళ్ళీ 70స్కి వచ్చిన తర్వాత జనసంఘ్ అని చెప్పేసి జనసంఘ్ నుంచి పార్టీలాగా చేరి ఒక పక్క
అదే జనసంఘ జనతా పార్టీ విలీనమై తర్వాత జనతా పార్టీ నుండి బీజేపీగా మళ్ళీ విడిపడింది.
కరెక్ట్ మళ్ళీ సో మళ్ళీ ఇందిరాగాంధీ కూడా ఎమర్జెన్సీ టైంలో మళ్ళీ అపాలజీస్, మేము ఎమర్జెన్సీలో ఉన్నాం మమ్మల్ని విడుదల చేయండి.
అవును.
అంటే ఓవరాల్గా ఏంటంటే మత ప్రాతిపదికన సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ చేసి వాటి ద్వారా అధికారాన్ని చేజిక్కించుకోవాలి. ఒకవేళ ఏమైనా తేడా కొడితే సిగ్గు లేకుండా అపాలజీస్ చెప్పడం, వాళ్ళ మార్గాలను మార్చుకోవడం ద్వారా ఒక టక్కరి రూపాన్ని తీసుకొని ఆర్ఎస్ఎస్ ప్రయాణం జరుగుతూ ఉంది. మీరు చూస్తే ఇప్పుడు బీజేపీ పార్టీ వీళ్ళు స్వతంత్ర భారతదేశంలో పీక్ పవర్లో బీజేపీ పార్టీ ఒక పొలిటికల్ వింగ్ ఆర్ఎస్ఎస్కి, సో పీక్ దాంట్లో ఉన్నారు ఇప్పుడు 100 years.
ఓకే. ఓకే. RSS సంబంధించి భగత్ సింగ్ని వాళ్ళు ఉపయోగిస్తున్నారు, డివైఎఫ్ఐగా మీరు ఉపయోగిస్తారు. అసలు భగత్ సింగ్ వారసులు మీరా వాళ్ళ?
సార్ ఒకటి భగత్ సింగ్ కమ్యూనిస్ట్ కాదు అనేది ఎవరు చెప్పరు. భగత్ సింగ్ నేను నాస్తికుడిని ఎందుకు అయ్యాను, ఓకే, స్వతంత్ర భారతదేశం ఎలా ఉండాలి, వాళ్ళ పెట్టిన పార్టీ పేరు కూడా హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్.
అవును. అవును, సోషలిస్ట్ ఉంది. అవును.
సో ముందు సోషలిస్ట్ లేదు, సోషలిస్ట్ యాడ్ చేశారు.
అవును.
చనిపోయే ముందు ఏ పుస్తకం చదివాడు? లెనిన్ బుక్ చదువుతా ఉండుంటాడు. చనిపోయే ముందు ఏమని అంటాడు? ఒక విప్లవకారుడు ఇంకో విప్లవకారుడు గురించి చదువుతా ఉన్నాడు, కాసేపు సమయం ఇవ్వండి సార్ అని చెప్పేసి జైలర్ని అడుగుతాడు.
ఓకే.
సో భగత్ సింగ్ ఇప్పుడు రైట్ వింగ్ అతనా కమ్యూనిస్టా? అతని మేనల్లుడు సిపిఎంలో పనిచేసాడా మొన్నటిదాకా?
అవును.
సరే, ఇప్పుడు కూడా రైతు ఉద్యమం జరుగుతున్నప్పుడు వాళ్ళ వారసులు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశారా లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్?
ఓకే.
బీజేపీ ఈరోజు సూపర్గా ఉంది, ఆర్ఎస్ఎస్ కమ్యూనిస్టుల కంటే బలంగా ఉంది, దేంట్లో పనిచేశారు వాళ్ళు? ఆఖరికి ఐలమ్మ గారిని కూడా వాడుకుంటున్నారు వీళ్ళు.
అదే ఇప్పుడు ఐలమ్మ అంటే గుర్తు, తెలంగాణ పోరాటానికి అక్కడ రజాకారులకు వ్యతిరేకంగా పోరాడింది ఇక్కడ కమ్యూనిస్టులు.
తెలంగాణ
ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు? తెలంగాణలో రజాకారులకు వ్యతిరేకంగా పోరాడింది ఆర్ఎస్ఎస్ అని చెప్తున్నారు ఇప్పుడు.
ఫస్ట్ హిందువులు అన్నారు, ఫస్ట్ హిందువులు వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులు పోరాడారని చెప్పారు. దాని తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు పోరాడారని చెప్పారు.
అప్పుడు భూస్వాములు మొత్తం హిందువులే కదా.
అసలు భూస్వామికి మతంతో సంబంధం ఏంటి సార్? హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, అంతే అంతే అంతే.
విష్ణు దేశముఖ రామచంద్రారెడ్డి హిందువు, జన్నారెడ్డి ప్రతాపరెడ్డి హిందువు, తెలంగాణలో ఉన్న భూస్వాములు హిందువులే కదా, పాలకుడు మాత్రం ముస్లిం అది.
అవును అవును అవును.
ఓకే.
వీళ్ళకి ఏ పాత్ర లేదు స్వాతంత్ర పోరాటంలో, వీళ్ళకి ఏ పాత్ర లేదు. గోవాల్కర్ సింపుల్గా అన్నాడు, హిందువులారా మీరు మీ శక్తిని వేస్ట్ చేసుకోవద్దు, బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి పోరాడి మీ శక్తిని వేస్ట్ చేసుకోవద్దు.
ఉమ్, ఉమ్,
మన శత్రువు ఎవరు అని అంటే హిందూస్, ముస్లిమ్స్, సరే క్రిస్టియన్స్, ముస్లిమ్స్, కమ్యూనిస్టులు, వీళ్ళని పోరాడి వాళ్ళని తరిగొట్టిన బ్రిటిష్ వాళ్ళు కాదు మన శత్రువులు అని చెప్పి క్లియర్ కట్గా స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఆ, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
ఇట్లాంటి స్టేట్మెంట్లు కోకొల్లలుగా వాళ్ళ గురువులు అని చెప్పుకునే వాళ్ళు కోకొల్లగా జరుగుతూ ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా అబద్ధాలు, కాంప్రమైజ్ చెప్పుకుంటూ వాటి ద్వారా అధికారాన్ని చేజిక్కించుకొని ప్రజల్ని మత ప్రాతిపదికన చీల్చి అధికారం మీద కూర్చోవాలనేది వీళ్ళ ఆకాంక్ష. దానికి 100 years అయ్యాయి నిన్నటికి.
సరే, ప్రధాని మోడీ ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ను పొగిడాడు, తర్వాత గాంధీని కూడా పొగిడాడు. ఉమ్,
సో గాంధీని కాదని రాజకీయాలు చేసే శక్తి ఇంకా ఆర్ఎస్ఎస్కి బీజేపీకి రాలేదు సార్.
ఆ, ఉంటే గాంధీని పక్కన పెట్టేస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు 75 years అయినా కానీ గాంధీ లేకుండా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, గాంధీకి సంబంధం లేదు అని చెప్తే రిజెక్ట్ చేసే మెజారిటీ ప్రజలు లేరు.
ఆ, ఓకే. ఆ, ఆ, ఉమ్. నెహ్రూని వ్యతిరేకిస్తున్నారు కానీ గాంధీని వ్యతిరేకించే దాకా రాలా,
గాంధీని వ్యతిరేకించే శక్తి ఇంకా వాళ్ళకి రాలేదు.
ఇంకా రాలా. ఆ,
ఇంకా గాంధీ హవా నడుస్తూ ఉంది, గాంధీని ఇంకా ఒప్పుకుంటారు. సో కాబట్టి గాంధీ మనకు అవసరం.
ఆ, ఓకే.
భగత్ సింగ్ని ఎట్లయితే వాడుకున్నారో గాంధీని కూడా అంతే వాడుకుంటున్నారు. ఇక తెలంగాణలో మేము అధికారంలోకి రావాలి కాబట్టి తెలంగాణలో ఒక చారిత్రకమైన పోరాటం ఎవది?
ఉమ్, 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 ఉమ్,
తెలంగాణ సాయుధ పోరాటం కాబట్టి అది మాది, మాది కాకపోయినా మాది అని చెప్పుకోవాలంటే ప్రధాని మోడీ ఒక ప్రధానమంత్రి పొజిషన్లో ఉండి అబద్ధం అవలీలగా ఆడేస్తే, అంటే ఆర్ఎస్ఎస్ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నది అనేది ఒక సిగ్గుమాలిన మాట మాట్లాడితే ఇక ప్రధాని పదవికి వాల్యూ ఉంది.
ఉమ్, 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 ఆ,
అబద్ధాల పుట్టలో పెరిగిన ఆర్ఎస్ఎస్ ఆయన శిష్యుడు, అందులో పుట్టిన ఆయన కాబట్టి అబద్ధాలు అవలీలగా ఆడగలుగుతున్నాడు.
ఓకే. సో ఆసియా కప్లో ఇండియా అసలు కప్పు తీసుకోకుండా వచ్చేసింది. తర్వాత వాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే రాలేదు, నిరాకరించారు పాకిస్తాన్ వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవటానికి అనేది. నిన్న సూర్యకుమార్ యాదవ్ చెప్పడం ఏంటంటే అసలు పిలవలేదన్నట్టుగా కూడా తీసుకెళ్లారు వాళ్ళు ముందే అని. అసలు వివాదం ఏంటి అసలు?
సార్ ఒకటి సార్, ఒకటి రాజకీయాలు ఆటలు రెండు సపరేట్గా చూడాలి.
ఓకే. ఉమ్,
మన ఏంటంటే మన ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే వాళ్ళు బాంబులు వేస్తే మేము క్రికెట్ ఆడడం, లేకపోతే వీళ్ళతో దాన్ని ఏదో యుద్ధ భూమిని క్రికెట్ భూమిలా చూడాలని చూస్తూ ఉంటారు.
ఉమ్,
అది తప్పు.
ఉమ్, ఉమ్,
రెండు, నీకు ఆ దేశంతో ఆడడం ఇష్టం లేకపోతే అసలు మానేసి ఆడద్దు, మేము ఆడమని చెప్పి వదిలేసి ఎవరు ఏమన్నా సరే ఒక పాయింట్ తీసి వదిలేస్తారు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆడతారు. ఎందుకు ఆడుతున్నారు? డబ్బుల కోసం ఆడిస్తున్నారు, డబ్బుల కోసం ఆడిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
చూస్తా ఉంటే ప్రజల్లో భావోద్వేగాలు లేగుతాయి కాబట్టి దేశభక్తి అని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి అదొక ఇది.
అదే భావోద్వేగాలు ఉంటాయిగా. అవును. ఆ, ఉమ్,
రెండు, కప్పు తీసుకోకుండా ఉంటే అవమానంగా వాళ్ళు ఫీల్ అవుతారు అని అసలు ఎవడు ఆడమన్నాడు మిమ్మల్ని?
ఉమ్, ఉమ్,
గవాస్కర్ లాంటి వాళ్ళు కూడా, లేకపోతే కెవిన్ పీటర్సన్ ఇట్లాంటి వాళ్ళు కూడా, అరే మీరు ఆడకపోతే వదిలేసేయండి, అసలు రాజకీయంగా దాన్ని ఎందుకు తయారు చేస్తున్నారు, ఆటని రాజకీయాలను ముడి ఎందుకు పడుతున్నారు, ఆడితే ఆడండి లేకపోతే లేదు.
ఉమ్, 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 ఉమ్,
సూర్యకుమార్ యాదవ్ ఆయన పేరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను, ఆయన మాట్లాడతా క్రికెట్ ఆడుతున్నా మోడీయే బ్యాట్ పట్టుకుని రన్స్ కొడుతున్నట్టు ఆయనకు అనిపించిందంట.
ఉమ్, ఉమ్. <laughs> అదేలే. ఆ, ఉమ్, ఉమ్,
అరే దేశం కోసం నేను చావడానికైనా సిద్ధం అంట. ఈ క్రికెట్ ఆడి చచ్చిపోతాను నేను చివరిదాకా ఒక 10 సంవత్సరాలు ఆడి చచ్చిపోతావేంటి?
ఆ, ఉమ్,
దేశం భద్రత చేస్తుంది సైనికులు లేకపోతే ఇంజనీర్లు ఇట్లాంటి వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఆట ఆడుతున్నారు, ఓకే మంచి విషయమే, స్పోర్ట్స్ కాదని ఎవరు అన్నారు, అందులో దేశభక్తి ఆడుంది అంటున్నాను నేను.
ఉమ్,
సో ఒక ఆటని దేశభక్తుల్లాగా వీళ్ళని చూడడం, మిలిటరీ వాళ్ళని అవమానించడం, కోట్లు కోట్లు డబ్బులు మీకు వస్తున్నాయి, 30,000 50,000 జీతం వచ్చి ఆర్మీ అయినా జనం కోసం చచ్చిపోతున్నాడు, మీరేం దేశభక్తులు అవుతున్నారు, వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
సో కప్పు తీసుకోకపోవడమే దేశభక్తి, వాళ్ళు అవమానించడం దేశభక్తి ఎలా అవుతుంది?
ఓకే. ఉమ్.
సో ఇది ఆటని రాజకీయానికి దూరంగా పెట్టి చేయాల్సిన అవసరం ఉంది.
నేను ఎక్కడ చూశాను ఏంటంటే అసలు వాళ్ళు తీసుకెళ్లారు ముందే అని చెప్తారు, అది నిజమేనా?
లేదు సార్ లేదు, వీడియో నేను క్లియర్గా చూసాను.
ఉమ్.
పాపం వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు ఏషియా హెడ్ వాళ్ళు, వీళ్ళు ఇక్కడ కింద గ్రౌండ్లో పడుకొని ఫోన్లు చూసుకుంటా ఉన్నారు.
ఓకే. ఆ, ఆ,
ఇది క్లియర్ కట్గా గవర్నమెంట్ అంటే బీసీసీఐ వాళ్ళ ఇన్స్ట్రక్షన్, మీరు తీసుకోవద్దని.
ఓకే.
వాళ్ళు ఎందుకు తీసిపోతారు గెలిచినోడికి ఇవ్వకుండా?
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
బీసీసీఐ కంటే పవర్ఫుల్ సంస్థ ఉందా అండి?
ఉమ్.
ఐసీసీకి 90% నిధులు బీసీసీఐ నుంచి ఉంటాయి.
ఓకే.
బీసీసీఐ ఏది చెప్తే అదే నడుస్తుంది. క్రికెట్కి ఇండియాలో పిచ్చోళ్ళు ఎక్కువ మంది కదా మనం క్రికెట్ చూసేవాళ్ళు.
ఓకే. ఉమ్.
సో క్రికెట్ చూసేవాళ్ళం కాబట్టి డబ్బులు మనయే కాబట్టి మనం చెప్పినట్టే అన్నీ నడుస్తాయి. ఇది కావాలని హ్యూమిలియేషన్ చేసిన విషయం తప్పితే
రాజుగారు, ఫైనాన్షియల్ ఇయర్ అమెరికాలో అక్టోబర్ 1 నుంచి, అంటే మనకి ఏప్రిల్ 1 నుంచి కదా సార్, అక్టోబర్ 1 నుంచి షట్ డౌన్ అయింది అమెరికా.
వాళ్ళ బడ్జెట్, ఫెడరల్ బడ్జెట్లో వాళ్ళకి ఏకాభిప్రాయం కుదరలేదు.
ఉమ్.
1/3 ఆఫ్ అదే 2 వంతులు అప్రూవ్ చేయాలి, అది అవ్వలేదు కాబట్టి 1వ తారీఖు నుంచి షట్ డౌన్ స్టార్ట్ అవుతుంది ఏకాభిప్రాయం కుదిరిందా.
ఓకే. ఉమ్. ఉమ్.
సో షట్ డౌన్ అంటే ఏంటంటే ఒక అత్యవసరమైన సేవలకు మాత్రమే నిధులు వస్తూ ఉంటాయి. అత్యవసరం కాని సేవలు ఉంటాయి కదా, వాటికి నిధులు ఆగుతూ ఉంటాయి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేకపోతే కొన్ని సంస్థలు నిధులు లేకపోయేసరికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఫోర్స్ఫుల్గా లీవ్లు వెళ్ళమని జీతం లేకుండా పంపిస్తారు. కొన్ని సంస్థలు కొన్ని మూసేస్తారు, అంటే ఎమర్జెన్సీ కానివి.
ఉమ్. అవును. ఉమ్.
అట్లాంటిది ఈ సిచ్యువేషను జరుగుతూనే ఉంది. ట్రంప్ హయాంలో పోయినసారి ఫస్ట్ హయాంలో జరిగింది, ఒక 38 days ఏమో నడిచింది. దానివల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ ఆల్రెడీ అప్పులు, ప్రపంచంలోనే అత్యధిక అప్పులు ఉన్న దేశం.
ఓకే. ఉమ్. ఉమ్.
సో ఇది మళ్ళీ ఇంకా ఎఫెక్ట్ తగిలి లోపల ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది.
ఓకే, thank you రాజుగారు, విశ్లేషణలో పాల్గొన్న అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఈరోజు వార్తా విశ్లేషణ.